అనేది ఒకటి పెట్టి ఎవరి శాతం, ఏ కుల శాతం ఎక్కువ ఉంది, ఏ కుల శాతం తక్కువ ఉంది, దీనిని బట్టి పథకాలను చెప్పడం, లేదా ఆ స్థాయిలో నుంచి ఒక్కొక్క నాయకుడిని వెలికి తీసి వాళ్ళని ముందుంచడం ఇప్పటి రాజకీయ ట్రెండ్ కానివ్వండి, స్ట్రాటజీ కానివ్వండి ఇది. కానీ దీనివల్ల ఫలితాలు రావడం కన్నా కూడా ఆ వర్గానికి సంబంధించిన వ్యక్తులు నాయకులుగా మధ్యలో ఊగిసలాడడం అవుతోంది. ఎందుకంటే ఇటు పాలసీ మేకర్స్ ఎవరు, అటు ప్రజలకి ఒక మాట నిలబెట్టుకున్న వాళ్ళు ఎవరు. నేను అనేది సంకల్పం ఉండడం వేరు, ప్రతిదానికి ఒక గడువు ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. సో ఈ గడువు లోపల నేను కంప్లీట్ చేయగలుగుతాను అని మాట ఇవ్వడం కదా చిత్తశుద్ధి సంకల్పం అంటే.
అవును,
అలాంటిది ఏమైనా ఇస్తున్నారా?
100కు 100% మీరు గత ప్రభుత్వాలని రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన మీరు పోల్చుకుంటే కనుక 100% వారి పరిపాలనా కాలంలో కోల్పోయినటువంటి హక్కుల గురించి రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత జోడో యాత్రలో బలహీన వర్గాలు, దళితులు, సామాన్య, ఆదివాసీ, గిరిజన, మైనార్టీ వర్గాల హక్కులను ఈ దేశంలో కోల్పోబడతా ఉన్నాయి. మరీ ముఖ్యంగా నేనేదో రాజకీయాల కోసం విమర్శించడు కాదు, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ కేవలం ఒక అంశాన్నే పెట్టుకొని డెవలప్మెంట్ని పక్కకు పెట్టేసి ఈ వర్గాల హక్కులను కాలరాస్తుంది. కాబట్టి ఈ ప్రజల గొంతుకగా నేను పనిచేస్తా అని ఆ రోజు మా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్లో 42% డిక్లరేషన్ పేరుతోటి బలహీన వర్గాలకు, అంటే బీసీలు అంటే వెనుకబడిన వాళ్ళు కాదు, backbone of the pillar ఈ సమాజానికి వృత్తి కులాలుగా లేకపోతే ఈ సమాజాన్ని నడిపించడంలో అవకాశం ఇస్తే సక్సెస్ అయిన వాళ్ళు వందల మంది ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు. ఒక సిద్ధరామయ్యని తీసుకున్నా, లేకపోతే మరొక రాష్ట్రంలో ఒక దళితుని తీసుకున్నా అవకాశం ఇస్తే కదా వచ్చేది. అటువంటి అవకాశాలని అందిపుచ్చుకోవాలి. మనం చాలాసార్లు మాట్లాడతాం అందరం మా హక్కుల గురించి.
కానీ మిమ్మల్ని ఒక వాహకంగానో లేకపోతే ఒక టూల్ ఉపయోగించుకోవడాన్ని ఎలా చూడాలి?
అదే అదే నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరు వాడుకున్నారు, అన్ని రాజకీయ పార్టీలు వాడుకొని ఉండవచ్చు. కానీ మా ముఖ్యమంత్రి గారు ఎందుకో ఈ వర్గాలకు మేలు చేయాలన్నటువంటి ఒక బలమైనటువంటి దూరదృష్టితోటి ప్రతిసారి మాట్లాడుతున్నారు. బీసీలకు హక్కులు కావాలంటున్నారు, మరి పిల్లికి ఎవరు కట్టాలి గంట?
కార్యాచరణ తప్పనిసరిగా ఉండాలి.
ఆ కార్యాచరణని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే కులగణన చేసిరో 56.878% అయితే ఉన్నదో అది మాత్రమే సహేతుకమైనది, సాంకేతికమైనది, అది మాత్రమే ప్రజలకు ఇవాళ అందుబాటులో ఉన్న నిజమైనటువంటి గణాంకన తప్ప మరొకటి కాదు. గత ప్రభుత్వం తూతూ మంత్రంగా ఒక్క రోజులో చేసింది. కానీ ఈ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక బీసీ కులగణన చేపట్టిందంటే అది ఆర్థిక, రాజకీయ, సామాజిక ఉన్నటువంటి వారి హక్కులు, భూములు అన్నీ ఏ రకంగా ఉన్నది, రాజకీయాల అవకాశాలు ఉన్నాయా లేవని ఒక దాదాపు ఒక 70 ప్రశ్నలతోటి కూడినటువంటి ప్రశ్నావళి 45 రోజులు ఏకదాటిగా దాన్ని 60 రోజుల వరకు పొడిగించి 1,25,000 మంది ఎమ్యునరేటర్లు అంటే ఎవరైతే వాళ్ళందరినీ పెట్టి వాటిని కంప్యూటరైజేషన్ చేసి ఏ ఏ వర్గాలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ హక్కులు ఏమున్నాయి, ఏమున్నాయి వాళ్ళు ఏమైనా విమర్శించండి రూపంగా, మేము దాన్ని పట్టించుకోండి ముఖ్యమంత్రి గారు.
ఎమినేటర్ స్వామి దీంట్లో కూడా చిత్తశుద్ధి లేదు. ఒకటి దానిపై ఎవరి
అందుకోసమే ఇవాళ శాసనసభలో ప్రజలందరి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా బిల్లు పాస్ చేసి అది కేంద్రానికి పంపించారు. ఇవాళ కేంద్రంలో మోడీ గారు చెప్తున్నారు, నేను ఒక బలహీన వర్గాల బిడ్డని చాయ్వాలా నేను బీసీని అని చెప్పుకున్నావు కదా, మరి నీకు బాధ్యత లేదా? ఆ బిల్లుని పాస్ చేసి దాన్ని అమలుపరచాల్సినటువంటి బాధ్యత లేదా? ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ పెట్టిండ్రు కదా, దేశంలో ఉండబడేటువంటి 10% అగ్రకులాలు ఉన్నాయి, మరి 10కి 10% ఇచ్చినవే మరి ఎందుకు ఇవ్వకూడదు? అందుకే ముఖ్యమంత్రి గారు దొంగ ఎవరో దోపిడీదారు ఎవరో తేలడానికే ఇవాళ మేము సంకల్పంతో ముందుకు పోయినాం.
సరే, మీ సంకల్పానికి మీరు హామీ ఇవ్వగలుగుతారా?
రెండోది
ఈ గడువు పరిధి లోపల బీసీలకి ఇవి ఏవైతే ఇచ్చామో హామీలు, ఎందుకంటే ఎవరిదైనా కూడా అధికారం పరిధి 5 సంవత్సరాలు.
100 మేడం,
5 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ అయితేనేమో ఇంకొక రకమైన మాట ఉంటుంది రాజకీయ నాయకుడిది. 5 ఏళ్ల తర్వాత ఆగిపోతేనేమో మేమేం చేయలేం కదా, అధికారం లేదు కదా అంటున్నారు. దీన్ని మీరు సరైన పరిష్కారం వైపు తీసుకెళ్ళడానికి మీ నాయకుడి ద్వారా మీరు సాధించడానికి ఏం చేయబోతున్నారు?
రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి సామాజిక వర్గం అగ్రకులంలో పుట్టి ఉండవచ్చు, కానీ వారి ఆలోచనలు మొత్తం కూడా ఈ వర్గాలకు సామాజిక న్యాయం చేయాలి. ఇది సామాజిక న్యాయం అనేది కేవలం బోర్డుల మీద రాస్తుండ్రు. ఇది నా నాయకుడు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లు ఇచ్చిండ్రో వాటిని నెరవేర్చాలన్న సంకల్పంతో చట్టబద్ధమైనటువంటి డెడికేషన్ కమిషన్ వేసిండు. బీసీ కమిషన్ అన్ని జిల్లాలు తిరిగినాయి. అదేవిధంగా సాంకేతిక నిపుణులతోటి కంప్యూటరైజేషన్ చేసి ఆ బిల్లుని తీసుకొచ్చి శాసనసభలో అన్ని పార్టీలతోటి అది రాజకీయ అవకాశాలు కావచ్చు, విద్య, ఉద్యోగం, వైద్య అన్ని అవకాశాలలో 42% ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చి పాస్ చేసిండు. కానీ ఆ రిజర్వేషన్ బిల్లు అనేది అమలు చేయాల్సినటువంటి బాధ్యత కేంద్రాన్ని ఉంటుంది మేడం. ఇది రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి ఈ పాటికి చేస్తారు.
ఇదే దేవతా వస్త్రాలు అంటాం.
ఇప్పుడు
దేవతా వస్త్రాలు ఆహా ఉన్నాయని చెప్పంటారు, కానీ ఏది ఉండదు.
మీరు గమనించాల్సింది ఏంటంటే